కారులో బయలుదేరాం. అరుణాచలేశ్వర ఆలయం తిరువణ్ణామలై నుంచి వెల్లూరు దిశగా మొత్తం దూరం సుమారు 80 కిలోమీటర్లు. టైం 2 గంటలు పక్కాగా. ఇప్పుడు తిరువణ్ణామలై అంటే అరుణాచలం నుంచి పోలూరు, కన్నమంగళం, వెల్లూరు, తిరువణ్ణామలై నుంచి బయలుదేరిన వెంటనే అరుణాచల పర్వతం చివరి చూపు చూస్తున్నాం. అరుణాచల పర్వతం మనకు నెమ్మదిగా వీడుకోలు చెప్తుంది. అక్కడ శాంతం ఇంకా మన హృదయంలో ఉంటుంది. మొదటి స్టాఫ్ లైట్ టైంలో వచ్చే ఊరు పోలూరు, 25 కిలోమీటర్ల దూరం. ఇక్కడ కొన్ని చిన్న పండ్ల బజార్లు, టీ స్టాల్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఒక ప్యాకెట్ కాఫీ తీసుకుని కొద్దిగా రిలాక్స్ అయ్యాం. ఇప్పుడు కన్నమంగళం సుమారు 45 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఈ మార్గం చాలా సాఫీగా ఉంటుంది. బస్సులు, ఆటోలు, లారీ ట్రాఫిక్ తక్కువే. కానీ ఒక్కోసారి ఎగువ వాహనాలు ఉన్న దారులు పెద్దవి కావడంతో డ్రైవింగ్ ఈజీ. ఈ ప్రదేశం పక్కన కొన్ని చెరువులు కనిపిస్తాయి. పచ్చటి పొలాలు, కొబ్బరి తోటలు చూస్తూ డ్రైవ్ చేయడం మస్తు ఫీల్. ఇప్పుడు మేము వెల్లూరుకు చేరుకుంటున్నాం. ఇది ఒక చారిత్రక నగరం. వెల్లూరు ఫోర్టు సైనిక దళాలు ఉన్న ప్రాముఖ్యత కలిగిన స్థలం. ఇక్కడ నుండి Golden Temple కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.